మన జవహర్లాల్ నెహ్రూ గారి గురించి కొద్దిగా తెలుసుకుందాం. మన భారతదేశపు తొలి ప్రధానమంత్రి, అదేవిధంగా భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, పండితుడు, రచయిత, రాజకీయవేత్త, ఇన్ని సుగుణాలు ఉన్నాయి ఆయనలో. ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము ఈ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అదే విధముగా ఈయన ఎన్నో మన భారతదేశానికి ఎన్నో సేవలను అందించడం జరిగింది. ఈయన యొక్క తండ్రి మోతీలాల్ నెహ్రూ, తల్లి స్వరూపారాణి. ఈయన వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ నగరంలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీన కాశ్మీరీ బ్రాహ్మణ కుటుంబంలో ఈయన జన్మించడం జరిగింది. ఈయన తల్లిదండ్రులకి ఏకైక సంతానం. ఈయన యొక్క కుటుంబం చాలా ఉన్నత ఉన్నతమైనటువంటి కుటుంబం. అయినా కూడా ఈయన ఏ మాత్రం కూడా అలాంటివేవి లేవు ఈయనకి. నేను ఉన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చాను, నేను ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి, ఏమీ లేవు. అందరితో సహా కలుపుకొని పోయేటువంటి స్వభావం. అదేవిధంగా ఈయనకి ఉత్తరాలు రాయడం అన్నా చదవడం అన్నా కూడా చాలా ఇష్టం. ఈయన చైనాతో అలీన విధానం అనేటువంటి ఒక ఒప్పందం, అదే విధముగా ప్రణాళికా వ్యవస్థను అనే ఒప్పందాన్ని ఈ చైనాతోనే ఈయన కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో పంచవర్ష ప్రణాళికలను ప్రవేశపెట్టి మన దేశం ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో దోహదం చేసిన వ్యక్తి మన యొక్క ఈ జవహర్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఇంకా నేను ఒక చిన్న విషయం చెప్తాను. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు. సత్యయుగంలో అందరూ సత్యాలే మాట్లాడతారని దేవుడు పుట్టలేదంట. మరి త్రేతాయుగంలో రావణుడు వచ్చాడు కాబట్టి ఇక్కడ దేవుడిగా రాముడు పుట్టవలసి వచ్చింది. మరి ద్వాపర యుగంలో కంసుడు వచ్చాడు కాబట్టి కృష్ణుడు దేవుడుగా పుట్టవలసి వచ్చింది. మరి ఈ కలియుగంలో చూసుకుంటే అందరూ దుర్మార్గులే ఉన్నారంట. మరి చాలా మంది ఈ దుర్మార్గులను ఎదుర్కోవడానికి మరి దేవుళ్ళు పుట్టాలి కదా.
మరి అంతమంది ఇంతమంది దుర్మార్గులను ఎదుర్కోవాలంటే మరి ఇంతమంది దేవుళ్ళను నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేటువంటి ఆలోచన దేవుడికి తట్టి, నా స్వరూపాలైనటువంటి మీ అందరినీ కూడా నేను ఈ ప్రపంచంలోనికి వదులుతున్నాను. మీరే రేపు ఉన్నతముగా ఎదిగి ఈ దుర్మార్గం అందరినీ కూడా ఎదిరించాలి. ఎవరో కాదు, మీరు భగవత్ స్వరూపులు అని అన్నాడు దేవుడు. క్లాప్స్. మీరెవరో కాదు, భగవంతుని యొక్క స్వరూపాలు మీరు. మన యొక్క ఈ థామస్ అల్వా ఎడిసన్ అయితేనేమి ఆయన బల్బును కనుగొన్నాడు. అదేవిధంగా ఇంకా గ్రహం బెల్, వీళ్ళందరూ భగవత్ స్వరూపాలే. చిన్న పిల్లలే ఒకప్పుడు మీలాగా భగవత్ స్వరూపాలే. కానీ వాళ్ళు ఒక మంచి స్వభావంతో, మంచి నడవడికతో, మంచి ప్రవర్తనతో, తల్లిదండ్రుల మీద గౌరవంతో, ఉపాధ్యాయుల మీద భక్తి గౌరవాలతో పెరిగి ఎంతో ఉన్నత స్థానానికి ఎదిగారు. అదేవిధంగా మీరు కూడా ఇప్పటి భగవత్ స్వరూపాలు కాబట్టి రేపు వారిలాగా ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. Thank you.
Celebrate in India on November fourteenth to honor birth anniversary of India's first Prime Minister Pandit Jawaharlal Nehru. Chacha Nehru was a nickname given to Jawaharlal Nehru. The nickname Chacha means uncle in Hindi.